ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ మధ్య అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకోవడానికి అన్నవరం వెళ్ళానని చెప్పాను కదా. మరైతే ప్రతి ఒక్కరు కూడా సొంత ఇల్లు కట్టుకోగానే మన హిందూ సాంప్రదాయంలో కంపల్సరీ అందరూ అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి వ్రతం చేయించుకుంటారు. అలాగే నూతనంగా పెళ్ళైన వధూవరులతో అన్నవరం సత్యనారాయణ స్వామివారి వ్రతం చేస్తూ ఉంటారు. అలాగే ఆయన కొండకు వెళ్ళి కూడా దర్శించుకుంటూ ఉంటారు. మరి అంత గొప్ప మన స్వామివారి చరిత్ర, అలాగే స్థల పురాణం, విశిష్టత, అన్నవర సత్యనారాయణ స్వామివారి వ్రత విధానం అన్నీ కూడా నా యూట్యూబ్ ఛానల్లో నేను లాంగ్ వీడియోస్ చేసి వీడియోస్ని పెట్టానండి. మీ అందరూ కూడా చూసి ఆ వీడియోస్ అన్నీ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి.